నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో చాలా మంది మనం చూసుకుంటే చదువు లేక ప్రవాస కార్మికులు కువైట్కు వచ్చి ఇబ్బందులు పడుతూ ఉంటారు. చదువుకున్న వారు కువైట్లో ఉద్యోగాలు సంబంధించి కూడా చెడు మార్గాలలో వెళ్లి ఆ యొక్క ఉద్యోగాలను పోగొట్టుకుంటూ ఉన్నారు. కువైట్లో ఉద్యోగం దొరకడమే కష్టం అనుకుంటే వచ్చిన ఉద్యోగాన్ని నిలబెట్టుకోలేక చాలా మంది ప్రవాసులైతే తమ యొక్క జీవితాలను నాశనం చేసుకుంటూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం సివిల్ సర్వీస్ కమిషన్లో పనిచేస్తూ ఉన్న ఒక ఈజిప్టు ప్రవాస సలహాదారుని మాదక ద్రవ్యాల సంబంధిత నేరాలకు సంబంధించిన కేసులో అరెస్టు చేశామని చెప్పి అధికారులు తెలిపారు. అలాగే అతని పైన చట్టపరమైన చర్యలు తీసుకున్న తర్వాత కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. అలాగే అతను సివిల్ సర్వీస్ కమిషన్ లో సలహాదారుడుగా పనిచేస్తూ ఉన్నాడని చెప్పి గత వారాంతంలో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ సిబ్బంది రెడ్ హ్యాండెడ్ గా అతన్ని పట్టుకున్నారని చెప్పి, అలాగే అతను మాదక ద్రవ్యాలు సేవించాడు, అలాగే అతని వద్ద మాదక ద్రవ్యాలు ఉన్నాయని చెప్పేసి, అలాగే General Department of Emergency Police Patrolling అదే జాతీయతను పంచుకున్న సలహాదారుడు మరియు అతని యొక్క స్నేహితుడిని కూడా అదుపులోకి తీసుకుంది. ఇద్దరు వ్యక్తులు మాదక ద్రవ్యాలతో పట్టుబడ్డారని చెప్పేసి మాదక ద్రవ్యాల తనిఖీలలో కువైట్ అధికారులు ఏమాత్రం నిర్లక్ష్యం వహించడం లేదని చెప్పేసి అధికారులు తెలిపారు. కువైట్లోని ప్రభుత్వ రంగంలో పనిచేస్తూ ఉన్న పెద్ద పెద్ద స్థాయి ఉద్యోగులలో ఉన్న కొంతమంది ప్రవాసులు కూడా మాదక ద్రవ్యాలు అక్రమ రవాణా చేయడం, మాదక ద్రవ్యాలకు బానిసలవుతూ ఉన్నారని చెప్పి ఇటువంటి వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా మాదక ద్రవ్యాల కేసులో పట్టుపడితే కానీ జైలు శిక్ష లేదా జరిమానా కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నారన్న దయచేసి ఇటువంటి చెడు మార్గాలకు దూరంగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.